పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటాలని ఫారెస్ట్ సెక్షన్ అధికారి మహమ్మద్ షఫీ పేర్కొన్నారు. చిత్తూరు తూర్పు రేంజ్ మంగళంపేట అటవీ సెక్షన్ పరిధిలో శుక్రవారం కార్తీక వన సమారాధన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో మొక్కలు నాటి విద్యార్థులతో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెట్లతో మానవుడికి తగినంత ఆక్సిజన్ లభిస్తుందన్నారు. మొక్కలు నాటడం సామాజిక బాధ్యతగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకు ప్రతి ఒక్కరికి పేరు పొంది పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు షఫీ, నేను ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఇక్కడ మంగళంపేట సెక్షన్లో. ప్రస్తుతం నేను ఇక్కడికి రావడానికి కారణం ఏమిటంటే, కార్తీక వన సమారాధన అనే ప్రోగ్రాము మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రతి మండలంలోనూ, ప్రతి విలేజ్లోనూ, ప్రతి గ్రామంలోనూ, ఆ తర్వాత మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఈ కార్తీక వన సమారాధన ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని, ప్రతి ఒక్కరికి తెలియాలని, ప్రతి స్కూల్లో ఉండే పిల్లకాయలకు అందరికీ తెలియాలని, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా వాళ్ళు తెలియపరచాలని ఈ కార్తీక వన సమారాధన ప్రోగ్రాం పెట్టారు. అంటే ఈ కార్తీక వన సమారాధన అంటే అర్థం ఏమిటంటే, ఎక్కడ చూసినా చెట్లు ఎక్కువగా నరికేస్తున్నారు. చెట్లు విలువ తెలియ.